హలో అందరికీ. బయట వాతావరణం చల్లగా ఉంది కదండీ! ఇంకా పిల్లలు వచ్చేసి ఇంట్లోనే ఉంటున్నారు కదా! కానీ నిన్న నన్ను ఏదైనా స్నాక్స్ చేసి పెట్టమని అడిగారండి. ఇంకా నేను వచ్చేసి వాళ్ళతోనే ఇలా స్నాక్స్ అయితే చేయించాను. ముందుగా ఒక రెండు కప్పుల బియ్యపిండిలోకి ఉప్పు, కారం, నువ్వులు, జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకున్న పెసరపప్పు, శనగపప్పు, అలాగే వేయించుకున్న పల్లీలను కూడా దంచి వేసానండి. తర్వాత ఇలా వేడినీళ్ళు వేసుకుంటూ ఇలా పిండి ముద్దలా కలిపి పిల్లలకైతే ఇచ్చేసాను. ఇంకా పిల్లలు ఇద్దరు కలిసి ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పెట్టుకున్నారు. ఇంకా తమ్ముడు అందిస్తూ ఉంటే అక్కొచ్చేసి ఇలా చిన్న చిన్న చెక్కల్లాగా ఒత్తి పెట్టేసిందండి. ఇంకా ఇలా చేసిన ఈ చిన్న చిన్న చెక్కల్ని నేను వేడైన ఆయిల్‌లో వేసి ఫ్రై చేసి ఇచ్చేసాను. ఇలా ఎందుకు చేశానంటే ఎప్పుడు చూసినా పిల్లలు టీవీ, ఫోన్ అని చూస్తూ కూర్చుంటున్నారండి. ఇంకా బయటికి వెళ్ళి ఆడుకోమని చెప్దామన్నా బయట వాతావరణం చల్లగా ఉంది కదండీ! ఇంకా ఇలా చేస్తే వాళ్ళకి వన్ అవర్ అయితే ఇట్టే గడిచిపోయింది. ఇంకా చాలా బాగా వచ్చాయండి చెక్కలొచ్చేసి. మరి మీరేమంటారో కామెంట్ చేసి వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching.